హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. నేను వీణా. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యే టాపిక్లు, ఒక పక్క రాజకీయ పరంగా ఏ టాపిక్ అయినా న్యాయపరమైనటువంటి విశ్లేషణ అందించడానికి ఎప్పుడు మనతో ఉంటారు ప్రముఖ మాజీ న్యాయమూర్తి అండ్ ప్రస్తుత supreme court and high court senior advocate అయినటువంటి నేరెళ్ళ మాల్యాద్రి సార్. మరి మాల్యాద్రి సార్ ఉన్నారు. ఈ రోజు ట్రెండింగ్ అయిన టాపిక్స్ ఏంటి, సార్తోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అమ్మా. నమస్తే
సార్. చూస్తూనే ఉన్నారు రఘురామకృష్ణంరాజు విషయం ఈ రోజు ట్రెండింగ్ లో ఉంది. సో ఆయన ఏంటంటే నన్ను అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి చిత్రహింసలు చేశారు. ఆ చిత్రహింసలను కూడా వీడియో రికార్డ్ చేసి జగన్ కి చూపించడం అయితే జరిగింది. ఇప్పుడు అవన్నీ నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని కొంతమందిని A2, A1, A2, A3, A5 గా కొంతమంది మీద ఆరోపణలు చేయడం అయితే జరిగింది. సో ఈ విషయం మీద జగన్ కి ఉచ్చు బిగించుకోవడం సాధ్యమంటారా?
నమస్కారం అమ్మా. ముఖ్యంగా హెడ్ టీవీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. రాజకీయాల్లో కొన్ని విలువలు అనేవి కొంతమందికే ఉంటాయి, అందరికీ ఉండవనేది కాలక్రమేణా మనం చూస్తున్నాం.
అవును.
ఒక పదం రీజిమ్ రివెంజ్. రీజిమ్ రివెంజ్ అంటే ఒక రీజిమ్ పోయి కొత్త రీజిమ్ రాగానే పాత రీజిమ్ మీద కేసులు పెట్టడం అనేది జరుగుతూ వస్తుంది. అదే ఇది రీజిమ్ రివెంజ్ కేసా లేకపోతే వాస్తవంగా రఘురామకృష్ణరాజుకి మరి అన్యాయం, అక్రమం లేకపోతే చట్ట వ్యతిరేకంగా ఆయన మీద చర్యలు తీసుకున్నందుకు ఇటువంటి కేసు పెట్టారా అనేది చాలా $1 మిలియన్ క్వశ్చన్, దాన్ని చూడాలి.
క్వశ్చన్.
అయితే గతంలో రఘురామకృష్ణరాజు గారు వైసీపీ పార్టీ తరఫున ఎంపీగా గెలవడం జరిగింది.
అవును.
డిఫరెన్సెస్ ఏ అయినా కూడా ఆయన ఆ పార్టీలో నుంచి ఆ పార్టీలోనే ఉంటూ మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి అంటూ చాలా క్రిటిసైజ్ చేయటం, ఒక వేదిక కూడా పెట్టుకోవటం, ఒక ఛానల్లో మాట్లాడటం, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఆయన ప్రస్తుతం అనేక కారణాల వల్ల, రాజకీయ ఇతర కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచాడు. అది చాలా ముఖ్యం. Now is a sitting MLA like Jagan. Jagan గారికి కూడా అపోజిషన్
లేదు, ఛాన్స్ లేదు,
ఇవ్వలేదు, అపోజిషన్ లీడర్గా ఇవ్వలేదు. ఆయనకి ఎంటైటిల్మెంట్ ఉందా లేదా అనేది వేరే టాపిక్, అది తర్వాత చూడొచ్చు. అయితే సింహావలోకనం ఒకటి కనుక మనం చేసి చూస్తే కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు మనం చెప్పుకోవాలి ఈ సందర్భంగా. రఘురామకృష్ణరాజు గారు మొత్తం 5 మంది మీద పెట్టారంట కేసు.
అవును.
ఒకటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఇద్దరు IPS officers, CID officers. సరే, ఎవరి మీద ఏం పెట్టినా కూడా గతంలో ఆయనని కస్టడీకి తీసుకుపోయారు. ఎవరిని? రఘురామకృష్ణరాజు గారిని కస్టడీ అని చెప్పి తీసుకుపోయి ఇక్కడ లోకల్ మేజిస్ట్రేట్ దగ్గర కూడా ప్రొడ్యూస్ చేయకుండానే డైరెక్ట్గా తీసుకెళ్లి సెక్షన్ 124A రాజద్రోహం, సెడిషన్, అట్లా 133A, 153A promoting enmity between different groups and 505 public mischief, ఈ మూడు చాలా పెద్ద కేసు సెక్షన్లు అనమాట.
అవును.
సరే, దాని దరిమిలా ఆయన్ని కొట్టారంటాం, నన్ను చంపబోయారంటాం, తర్వాత ఆయనకి అన్ని కోర్టులకు వెళ్ళి ఆయనకి బెయిల్ రాకపోవటం, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళటం, సుప్రీంకోర్టులో ఇంటర్మ్ బెయిల్ ఏదో బెయిల్ రావటం, ఆర్మీ ఆఫీస్ ఇక్కడ హైదరాబాద్లో ఆర్మీ హాస్పిటల్లో ఆయన్ని ఎగ్జామిన్ చేయటం, ఆ కేసు అదే పెండింగ్ ఉంది, అదేమి డిసైడ్ కాల.
ఓకే.
సపోజ్ డిసైడ్ అయిందనుకోండి, అది ఎటైనా కావచ్చు, మనకు తెలియదు. సాక్ష్య పరిశోధన చేసి సాక్ష్యాలు సేకరించి దాని మీద శిక్ష పడుతుందా ఏం జరగద్దని. అది పెండింగ్ ఉండంగానే ఇప్పుడు ఈయన మళ్ళీ ఒక కేసు పెట్టారు. ఈయన పెట్టే కేసు ఈయన ఏం చెప్తున్నాడంటే, PV Sunil Kumar former CID chief and former intelligence IG PSR Anjaneyulu, ఇంకా కొంతమంది అఫీషియల్స్ నన్ను మ్యాన్ హ్యాండిల్ చేశారు, కొట్టారు బెల్ట్ తోటి, లాఠీస్ తోటి, మెడిసిన్స్ కూడా తీసుకోకుండా హార్ట్ సర్జరీ అయినా కూడా ఆయనకి చాలా ప్రివెంట్ చేశారు.
అవును. అవును.
హార్ట్ సర్జరీ అయ్యి 4 నెలలు అయిందంట అప్పుడు ఆయన అరెస్ట్ చేసినప్పుడు.
కరెక్ట్. అవును.
సో వాళ్ళందరూ కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు చెప్పినందువల్లే ఇలా చేశారు. అందువల్ల ఆయన సెల్ ఫోన్ పాస్వర్డ్ కూడా లీక్ అంటే రివీల్ చేయలేదని
కొట్టారంట.
అతన్ని గుండెల మీద కూర్చొని, అంటే ఆయన సెల్ ఫోన్ పాస్వర్డ్ ఇవ్వమని మ్యాన్ హ్యాండిల్ చేశారని, ఎందుకంటే నిన్ను ఇంకా చిత్రహింసలు పెడతాము, నువ్వు జగన్ గారి మీద కంటిన్యూస్గా క్రిటిసైజ్ చేస్తున్నావు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
అవును.
అయితే అప్పుడు ఆయనకి 62 ఏళ్ళు, 2019లో ఆయన ఎలక్షన్లో గెలిచినప్పుడు, ఇప్పుడు ఒక 5 ఏళ్ళు అంటే 74 ఏళ్ల వయసులో ఈయన ఇప్పుడు ఇంత కష్టపడి ఇప్పుడు ఎలక్షన్స్ గెలిచి ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కేసు పెట్టాడు. అయితే ఈ కేసులో కూడా మనం చూడాల్సింది, ఈ కేసులో ఏ సెక్షన్లు పెట్టారు, ఇంకా ముద్దాయిలు ఎవరు? ఇందాక చెప్పిన పోలీస్ ఆఫీసర్లతో పాటు విజయ్ పాల్ మరియు ప్రభావతి వాళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఒకరు, ఇంకో రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ విజయపాల్, వీళ్ళిద్దరి మీద కూడా, అంటే మొత్తం 5 మంది మీద, ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు, ఒక డాక్టరు, ఒక మాజీ ముఖ్యమంత్రి. వాళ్ళల్లో ఒక పోలీస్ ఆఫీసర్ రిటైర్ అయ్యారు, మరొక డాక్టర్ గారు కూడా రిటైర్ అయిపోయారు. సో ఈ సందర్భంలో వీళ్ళ మీద పెట్టిన సెక్షన్లు మనం కనుక చూస్తే ఖచ్చితంగా ఒక విషయం మనకు అర్థమవుతుంది. అదేంటంటే, నా మీద ఫాల్స్ కేసు రిజిస్టర్ చేశారు, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లేకుండా నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్ కూడా ఇల్లీగల్ అని చెప్పి సుమారు 3 సంవత్సరాల తర్వాత ఈ సెక్షన్ ఈ కేసు పెట్టారు. అది మనం గమనించాల్సిన విషయం. ఇప్పుడు ఏం పెట్టారంటే 120B రాజద్రోహం, సెడిషన్ ఏదో అంటారు, 166, 167, 197, 307, 326, 465 and 506 read with 34. ఇది 3 సంవత్సరాల క్రితం కేసు కాబట్టి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఒకటి మనం మీ ఛానల్ ముఖంగా చెప్తున్నాను. ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ కూడా చాలా డౌట్స్ ఉన్నాయి దీని మీద, ఈ ఆస్పెక్ట్ మీద.
అవును.
ఏంటంటే, నేరం జరిగింది 3 ఏళ్ల క్రితం, 1/7/2024 తర్వాత కొత్త చట్టాలు వచ్చింది. నేరం జరిగిన డేట్ తీసుకుంటే పాత చట్టాల ప్రకారమే కేసు రిజిస్టర్ చేయాలి. చట్టాల్లో 2 రకాలు. నేరాలకు సంబంధించి ఇండియన్ పీనల్ కోడ్, ఏ నేరం చేశారు ఏంటని, చేసిన నేరాన్ని రుజువు చేసేదానికి ఒక ప్రొసీజరల్ లా ఉంటుంది, అది criminal procedure code. FIR register అయిన డేటు 1/7, అంటే ఈ రోజు రిజిస్టర్ అయింది కాబట్టి 1/7/2024 తర్వాత రిజిస్టర్ అయింది కాబట్టి పాత చట్టము చెల్లదు. సో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 ప్రకారము ఇది ముందుకు పోవడానికి లే. సో కొత్త చట్టం చెల్లుతుంది. కొత్త చట్టంలో పోలీస్ వారికి చాలా హై పవర్స్ ఇచ్చారు. ఉదాహరణకి పాత చట్టంలో 15 రోజులు మాత్రమే పోలీస్ కస్టడీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈయన్ని కూడా అప్పుడు పోలీస్ కస్టడీ అడగడం, తీసుకోవడం అవన్నీ జరిగినాయి. సరే, ఏదైనా సరే టోటల్ పీరియడ్ 15 రోజులు, exception in some murder cases వాటిలో పెద్ద అవుతుంది తప్ప. కానీ ఈ కొత్త చట్టంలో 90 రోజులు, 60 రోజుల నుంచి 90 రోజుల దాకా డైరెక్ట్గా పోలీస్ కస్టడీనే కేసు తీవ్రతను బట్టి కోర్టులో జడ్జి గారి దగ్గర పర్మిషన్ తీసుకుని తీసుకోవచ్చు.
ఓకే.
ఒక వ్యక్తి ఒక్కరోజు పోలీస్ కస్టడీలో ఉంటేనే మానసికంగా చాలా ఇబ్బంది, కుంగిపోతాడు.
కుంగిపోతారు.
10 రోజులంటే ఇంకా కుంగిపోతాడు, 15 రోజులంటే కుంగిపోతాడు. 60 నుంచి 90 రోజుల దాకా రికార్డు సృష్టించి పోలీస్ కస్టడీ, జ్యుడిషియల్ కస్టడీ వేరు. చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉండగా కొన్ని మితమైన రోజులు మాత్రమే, మేబీ 2-3 డేస్ అనుకుంటా, పోలీస్ కస్టడీ తీసుకున్నారు. కానీ ఈ కొత్త చట్టాల్లో పోలీస్ కస్టడీ కూడా 60 నుంచి 90 రోజుల దాకా తీసుకునే అవకాశం ఉంది.
ఓకే.
మరి అందుకనే 1/7/2024 ముందర ఈ కేసు రిజిస్టర్ కాల. ఇప్పుడు నిజంగా చెయ్యాలి అనుకుంటే అప్పుడు ఎందుకు పెట్టలేదు ఈయన? 1/7/2024 తర్వాత పెట్టారంటే ఈ కొత్త చట్టం ప్రొసీజర్లా అప్లికబిలిటీ అయితే దీని కింద పోలీస్ పవర్స్ బాగా వాడుకొని తద్వారా వాళ్ళ ఉద్దేశం ప్రకారం వాళ్ళకి న్యాయం జరిగే దానికోసంగా చేసినట్టు అనుకోవచ్చు. వీళ్ళ ఉద్దేశం ప్రకారం ఈ పోలీస్ పవర్స్ ద్వారా హెరాస్ చేయడానికి పెట్టారు అనేది ఒక క్లియర్. ఇక దీంట్లో ముఖ్యమైన సెక్షన్ 307 అటెంప్ట్ టు మర్డర్.
ఓకే.
దాంట్లో 10 years దాకా పనిష్మెంట్ ఉంది, minimum punishment up to 10 years. కొన్ని సందర్భాల్లో పెద్ద దెబ్బలు జరిగితే, అంటే విక్టిమ్ గనక మేజర్ ఇంజరీస్, సపోజ్ చంపాలనే ఉద్దేశంతో కొట్టాడు, ఆ కొట్టినందువల్ల సీరియస్ గ్రీవియస్ ఇంజరీ జరిగింది అనుకోండి. ఈయన విషయంలో అప్పుడు మన హాస్పిటల్, ఆర్మీ హాస్పిటల్ వాళ్ళు ఎగ్జామిన్ చేసినప్పుడు they found some injuries. కాబట్టి ఆ ఇంజరీస్ హర్ట్ కింద వస్తే ఈయనకి లైఫ్ కూడా వేయచ్చు. అంటే లైఫ్ కానీ ఇంకా ఎక్కువ శిక్ష కానీ కొన్ని సందర్భాల్లో. సో ఒక పెద్ద సెక్షన్ 307 పెట్టి దాంట్లో ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్, ఒక మాజీ ముఖ్యమంత్రి ప్లస్ ఒక మాజీ దాన్ని ఏమంటారు one of the police officer retire అయిపోయారు, తర్వాత మెడికల్ ఆఫీసర్ కూడా రిటైర్ అయిపోయారు. ఇది ఒక సీరియస్ కేసు.
కరెక్ట్.
అయితే దీన్ని పరిశోధన చేసేటప్పుడు కానీ సాక్ష్యాలు సేకరించేటప్పుడు కానీ పోలీస్ వారు ఎటువంటి పవర్స్ని ఎక్సర్సైజ్ చేస్తారనేది మరి చూడాలి. గతంలో ఆయన మీద ఇటువంటి పవర్స్ ఇల్లీగల్ గాను ఏదో చేశారనే కదా. మరి కొత్త ప్రభుత్వం చెప్పేది ఏంటి? మా దగ్గర రెడ్ బుక్ ఉంది, లేదా చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటాము, లేదా మేము రివెంజ్ తీసుకోవడానికి చేయం కానీ చట్టం దాని పని దాన్ని చేసుకుపోతుంది అని అంటారు. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా గత చరిత్ర చూసినప్పుడు ఇన్ని కేసులు ఉన్నా కానీ మొట్టమొదటిసారి 7 నెలల్లో 8 నెలల్లో జైలుకి వెళ్ళి వచ్చారు కానీ ఎవరు, జగన్ గారు. దాని తర్వాత ఎప్పుడు కూడా ఆయన జైలుకి వెళ్ళిన సందర్భం లేదు. కాబట్టి వాళ్ళకి లీగల్ ఎక్స్పర్ట్స్ ప్రాపర్ అడ్వైజ్ కానీ అప్రాపరేట్ స్టెప్స్ కానీ తీసుకునే అవకాశం ఉంది. రెండో విషయం ఏంటంటే రాజకీయంగా చూస్తే మొన్న పార్లమెంట్లో స్పీకర్ ఎలక్షన్ జరిగినప్పుడు నలుగురు ఎంపీలు ఉన్న వైఎస్ఆర్సీపీ స్పీకర్కి అనుకూలంగా సపోర్ట్ చేసింది.
ఆ సపోర్ట్ చేయడంలో కూడా రాజకీయంగా వాళ్ళు లెటర్ రాసి రిక్వెస్ట్ చేస్తే సపోర్ట్ చేసింది. అంటే బీజేపీ పార్టీకి, వైఎస్ఆర్సిపి పార్టీకి లేదా మోడీ గారికి, జగన్ గారికి ఒక సత్సంబంధం ఉంది అనేది మనకు రికార్డెడ్గా తెలిసిపోయింది.
అవును.
ఈ సందర్భంలో కేంద్రం మద్దతు ఎలా ఉంటుంది అని మనం చూస్తే అనుమానమే. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్నా కాబట్టి కేంద్ర ప్రభుత్వ అధికారులు కానీ, కేంద్ర ప్రభుత్వ రాజకీయ నాయకులు కానీ బహుశా ఈ కేసుల్లో అటు ఇటు చెప్పకుండా అలా పక్క నుండి పోతారేమో అని మనం అనుకోవచ్చు.
మళ్ళీ
ఇది ప్రజల వాచగా మనం భావించవచ్చు.
రైట్.
ఇక లీగల్గా చూస్తే ఇప్పుడు జగన్ గారికి ఉన్నటువంటి ఆపర్చునిటీస్ ఏంటంటే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవటం. యాంటిసిపేటరీ బెయిల్లో ఒక రెండు ప్రొవిజన్లు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. గతంలో ఏంటంటే ఎక్కడ నేరం జరిగిందో అక్కడ ఆ ప్లేస్కి సంబంధించిన జ్యూరిడిక్షన్ ఉన్న డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి, లేదా ఆ హైకోర్టుకి వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి. 439 సెక్షన్లని అట్లా సెక్షన్లు మనం ఎన్నైనా చెప్పుకుంటూ పోవచ్చు. కానీ ప్రస్తుతం సుప్రీంకోర్టు ఏముందంటే మీరు ఎక్కడున్నారో ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యేటప్పటికి కానీ, లేదా మీకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అనే ఒక అనుమానం కానీ భయం కానీ మీకు వచ్చిన రోజు ఎక్కడైనా ఉండొచ్చు మీరు. అంటే ఆ నేరం జరిగిన ప్రదేశంలోనే ఉండాల్సిన అవసరం లేదు, అక్కడున్న కోర్టుకు కూడా వెళ్ళి మీరు తీసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు తీర్పిచ్చున్నారు. కాబట్టి ఏ కోర్టులో అయినా సరే జగన్ గారు కానీ ఈ అఫీషియల్స్ కానీ వీళ్ళు అప్రోచ్ అయ్యి బెయిల్ పొందేదానికి, యాంటిసిపేటరీ అంటే ప్రీ అరెస్ట్ బెయిల్ అంటారు, దానికి ప్రయత్నం చేసుకునే అవకాశం ఉంది. దాంట్లో మళ్ళీ ఇంటరిమ్ బెయిల్ అని ఒక ప్రొవిజన్ ఉంది. అంటే అప్లై చేసిన వెంటనే పీపీ గారికి షార్ట్ నోటీస్ ఇచ్చి విని బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇట్లాంటి ప్రొవిజన్స్ని ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసి తీసుకుంటారని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
కారణం ఏంటంటే మన పల్నాడు కేసులో బూత్ క్యాప్చరింగ్ జరిగిన దాంట్లో అక్కడ ఎమ్మెల్యేని ఇలాంటి బెయిల్లే యాంటిసిపేటరీ బెయిల్, ఇంటరిమ్ బెయిల్ తీసుకోవటం, ఫైనల్గా సుప్రీంకోర్టు ఇలాంటి పద్ధతులు ఇంత ఘోరంగా బూత్ క్యాప్చరింగ్ జరిగి బూత్ డిమాలిష్, దాన్ని ఏమంటారు, ఈవీఎంని డిమాలిష్ చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కేసులో మనం ఏం చూసాము, కొంతకాలం ఇంటరిమ్ బెయిల్ మీద నడిచిన తర్వాత మరి హైకోర్టులో బెయిల్ పొందాడు.
రామకృష్ణ. అవును.
కానీ ఆ హైకోర్టులో ఇచ్చిన బెయిల్ కూడా షార్ట్ పీరియడే ఉండింది. తర్వాత ఫైనల్గా ఆ పిటిషన్ కొట్టేస్తే ఇప్పుడు జైల్లో ఉన్నారు ఆయన. మళ్ళీ ఆయన్ని పోలీస్ కస్టడీ తీసుకున్నారు.
కరెక్ట్.
అంటే రాజకీయంగా కానీ లీగల్గా కానీ రెండు వర్గాలు కూడా అది పిల్లి ఎలుకలాగా వాళ్ళకున్న పవర్స్ని ఏ రేంజ్లో ఉన్నా వాడుకొని ప్రజల విషయంలో కానీ, రాజకీయంగా చూసే వాళ్ళ విషయంలో కానీ, వాళ్ళని చూడండి మేము ఏం చేస్తున్నాము, ఎవరికి వాళ్ళు సమర్థించుకుంటూ పోతున్న ఈ సందర్భంలో ఏమి జరుగుతుంది నెక్స్ట్ స్టెప్ అని ప్రతి వాళ్ళు వేచి చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పిన సెక్షన్స్ సీరియస్ సెక్షన్స్ కాబట్టి ఖచ్చితంగా హైడ్ అండ్ సీక్ గేమ్లో జగన్ గారు కనుమరుగయ్యి కొన్ని రోజులు ఎక్కడుంటారో తెలపకుండా బహుశా కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చుకుంటారేమో అనేది ఎక్కువ మంది లీగల్ సర్కిల్స్లో నాకు తెలుస్తున్న విషయం ఒకటి. అయితే రాజకీయంగా కాకుండా పొలిటికల్గా చూస్తే జగన్ గారిని అరెస్ట్ చేసినందువల్ల కొంత సింపతి ఆయనకి పెరిగితే 40% ఆఫ్ ఓట్స్ ఆల్రెడీ వచ్చినాయి కాబట్టి సీట్లు 4 అయినా రాజకీయంగా ఒక స్థాయిలో ఇటు సెంటర్లో కానీ స్టేట్లో కానీ ఒక పలుకుబడి ఆయనకు ఉంది కాబట్టి, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ లీగల్గా కానీ ఉంది కాబట్టి ఆయన అరెస్ట్ చేయకుండా కేసులు పెట్టి వదిలేసి, మీలాగా మేము చేయలేదు, న్యాయం కావాలి కాబట్టి మేము కేసులు పెట్టాం, మీరు వెళ్ళి కోర్టులో ఆర్డర్ తెచ్చుకోండి, లేదంటే మేము పరిశోధన చేసి సాక్ష్యాలు సేకరించి ముందుకెళ్తాం. ఇదొక జస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు, మీరు గతంలో చేసినటువంటి అన్ని తప్పులకు సంబంధించి ఒక్కోటి ఒక్కోటి లోడి దానికి సంబంధించి రికార్డు క్రియేట్ లేకపోతే తయారు చేసి ఇంకా కేసులు పెడతాము అనేది ఒకటి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక బిల్డింగ్ని ఫస్ట్ ఆయన జాయిన్ అయ్యింది ముఖ్యమంత్రి అవ్వగానే మీటింగ్ దిగిన ప్లేస్ని డిమాలిష్ చేసేసారు కదా చంద్రబాబు నాయుడు గారి కట్టిన దాన్ని.
చంద్రబాబు నాయుడు.
మరి ఇప్పుడు విశాఖపట్నంలో ఒక 500 కోట్లు పెట్టి ఒక మినీ రాజధాని అక్కడ కట్టడానికి కోసంగా ఒకటి కట్టిన దాన్ని అది చూపిస్తూ పొలిటికల్ లీగల్ సర్కిల్స్లో ఏమంటున్నారంటే, దీన్ని కూడా డిమాలిష్ చేస్తారేమో, కానీ డిమాలిష్ చేస్తే చెడ్డ పేరు వస్తుంది, జగన్కి వచ్చిన పేరే వస్తుంది, కాబట్టి అలాంటి పేరు రాకుండా డిమాలిష్ చేయకుండా చూడండి, మీరు మాది మేము కట్టింది లేకపోతే ఇల్లీగలనో ఏదో డిమాలిష్ చేశారు, మీరు చేసినా మీరు చేయటం లేదని చూపించడం ఒకటి.
అవును.
కానీ ఇంతటితో ఇది ఆగలేదు, మరొక కోణం ఉంది దీంట్లో. ఈ మధ్య చాలామంది, ముఖ్యంగా అంబటి రాంబాబు గారు అట్లాంటి నాయకులందరూ ఘాటైన విమర్శలు చేస్తున్నారు. దాంట్లో ఒక ముఖ్యమైన విమర్శ ఏంటంటే, తల్లికి వందనం అనే ఒక స్కీమ్, ఎంతమంది బిడ్డలు ఉంటే, పిల్లలు నలుగురుంటే 4 15 60 ఇస్తాము అని అన్న క్లిప్పింగ్లు అవన్నీ పెట్టి వీడియోలు చేస్తున్న ఈ సందర్భంలో అటెన్షన్ అలా పెరిగిపోతుందన్నమాట. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలన్నీ చేస్తారా, సూపర్ 6 పర్ఫామ్ చేస్తారా లేదా, ఆర్థికంగా జగన్ గారు అప్పుడే చెప్పారు, నేను 70,000 కోట్లు ఖర్చు పెడుతున్నా, నువ్వు చెప్పినవన్నీ జరగాలంటే 1,40,000 1,50,000 కోట్లు కావాలి, అంత డబ్బు లేదు, నువ్వు చేయలేవని. కానీ ఇప్పుడు వచ్చిన జీవో చూస్తే తల్లికి డబ్బిస్తారు అని ఉంది, కానీ అందరికీ ఇస్తారా అంటే ముగ్గురికి నలుగురు పిల్లలు ఉంటే అందరికి కల్పిస్తారా, ఒక్క బిడ్డకే ఇస్తారనే దగ్గర సందిగ్ధం ఉంది. ఇలాంటి అటెన్షన్ ఉన్నప్పుడు జగన్ లాంటి వ్యక్తిని అరెస్ట్ చేయబోతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు అనే మాటలు బయటకు వస్తే, లేదు నిజంగా అరెస్ట్ చేస్తే ఇవన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి. వీళ్ళు సంక్షేమ పథకాలు కరెక్ట్గా చేశారా లేదా, అభివృద్ధికి రెండు కళ్ళైన అభివృద్ధికి సంబంధించి పథకాలు రచించారా, దానికి తగ్గట్టు చేశారా, పోలవరం ఉందా, ఇవన్నీ తర్వాతకి వెళ్ళిపోతాయి. చూసారా, ఈ జగన్ అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కొంతమంది వాళ్ళని సపోర్ట్ చేసే కొంతమంది బీజేపీ నాయకులు చూడు జగన్ అరెస్ట్ చేసేసాం అని చెప్పుకునేదానికి ఒక డిస్కషను, ఆ తప్పనే అనేవాళ్ళు కొంతమంది, ఈ డిస్కషన్ స్టార్ట్ అయ్యి ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి.
ఓకే. ఓకే.
సో అలా రాజకీయంగా వాళ్ళ మీద వచ్చే విమర్శలను తప్పించడానికి కూడా ఇలాంటి ప్రయత్నాలు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని చోట్ల జరిగిన సంఘటనలు మనం చూస్తున్నాం.
అయి ఉండొచ్చు.
కాబట్టి ఇది రాజకీయ విమర్శలను తప్పించుకోవడానికి పెట్టిన కేసా, లేదా ప్రతిపక్షాల మీద ఖబర్దార్ ఇగో ఈ కేసు పెట్టాం, రేపు ఆ కేసు పెడతాం, మద్యానికి సంబంధించి నొక్కేసిన కేసు మొన్న స్టార్ట్ అయింది, ఆయన అరెస్ట్ చేయలేదే, హైకోర్టుకు పోయాడు ఆయన ఆఫీసర్ వాసుదేవ్ రెడ్డి ఎవరు సమ్ పేరు, హైకోర్టులో బెయిలీలా, బెయిలీకి పైన వీళ్ళు అరెస్ట్ చేయలే. హైకోర్టులో బెయిల్ అయినప్పుడు అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
చేయాలి కదా.
అదొక రాజకీయ విమర్శ. సో ఇలా మనం అనేక కోణాల్లో చూసినప్పుడు ఇది ఒక దాన్ని ఏదో అంటారు, సోపాన పటం అని అంటారే, చెస్ గేమ్లో కూడా కాదు, పాము గేమ్ ఉంటుంది. ఇట్లా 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 ఎక్కిపోతూ ఎప్పుడు ఎవరు పడిపోతుంటే మళ్ళీ మెట్లెక్కి మెట్లెక్కి పడిపోవటం, మళ్ళీ రావటం, మళ్ళీ పోవటం, ఇలా నడుపుకుంటూ వచ్చి మరి 10 లక్షలు అంటున్నారు ఇప్పుడు.
అవునులే, అలాగే.
కానీ 1,00,000 కోట్లు, 10 లక్షల కోట్లు కాదు, అమరావతిని కట్టడానికి 10 లక్షల కోట్లు కావాలంటున్నారు. 1,00,000 కోట్లని ఒకప్పుడు అనేవాళ్ళు, ఇప్పుడు అది పోయింది. ఎందుకంటే 5 ఏళ్లలో చాలా మార్పులు వచ్చేసినాయి. ముఖ్యంగా రెండు ముఖ్యమైన మార్పులు. ఒకటి, హైదరాబాద్ నుంచి అమరావతికి డైరెక్ట్గా పోయే ఒక లింక్ రోడ్డు వస్తుందంట. అది వస్తే 1 అవర్ తగ్గిపోద్ది. మనం విజయవాడ పోయి అమరావతికి పోవల్లే 1.5 అవర్ ఎంత తగ్గిపోతే, రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ ఇప్పుడు మీరు అమరావతిలో పనుంది, అక్కడ ఒక 4 రోజులు ఉండాలి, లేదా డబ్బులు ఉన్నాయి మీకు, ఇన్వెస్ట్మెంట్ అక్కడ చేస్తారా, 2.5 గంటలో వచ్చి హైదరాబాద్లో చేస్తారంటే హైదరాబాద్లో చేస్తారు జనరల్గా. సో ఇన్వెస్ట్మెంట్ కూడా కరువు అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ లేనప్పుడు అమరావతి రావడం, క్రియేట్ కావడం, హైదరాబాద్ స్థాయికి పోవడం అనేది కష్టం. అది టైం అయితే మళ్ళీ క్రిటిసిజం వస్తుంది. ఎవరి మీద? చంద్రబాబు నాయుడు గారి మీద క్రిటిసిజం వస్తుంది. పోలవరం నా వల్ల కాదంటున్నావు, అమరావతి కట్టలేకపోతున్నావు, తల్లికి వందనం ఇలా అంటున్నావు, ఇసుక ఇచ్చేసావు కానీ ఇసుక ఇచ్చినంత మాత్రాన నాకు పొద్దున నేను ఒక స్టాటిస్టిక్స్ చదివాను, 22 నుంచి 26 వేలు అయ్యేదంట ఇసుక గతంలో. ఎవరు? చంద్రబాబు జగన్ గారి ప్రభుత్వం అప్పుడు లారీనో ట్రాక్టర్ అది వదిలేసేయండి. ఇప్పుడు 5,000 నుంచి 6,000 తగ్గిందంట. మిగతా ఆమ్యామ్యాలన్నీ మామూలుగానే జరుగుతున్నాయంట. ఇసుక ఉచితంగా ఇచ్చినంత మాత్రాన అది ఉచితంగా ఇసుక వెళ్ళటం లేదు. ఇక అనేక రూపాల్లో 26,000కు గాను 5,000 మాత్రమే తగ్గింది. సో అంత మాత్రాన ఏదో జరిగిపోయింది రియల్ ఎస్టేట్ రంగం, ఓ బెనిఫిట్లు వచ్చేసినాయి అనుకుంటే పొరపాటు. సో రాజకీయ విమర్శలు తట్టుకోవడానికి, అదేవిధంగా అధికారంలోకి వస్తే మేము రెడ్ బుక్ ప్రకారం యాక్ట్ చేస్తాము, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కొన్ని సందర్భాల్లో చెప్పాడు, కాకినాడ ఎమ్మెల్యేని ఇలా చేస్తాను, బట్టలోడిస్తాను, లేదు ఇది చాలా ఉన్నాయి, ఆర్జీవి గారు చెప్తుంటారు అప్పుడప్పుడు, ఇది చట్ట సంబంధమా అని. సో నేనేమంటానంటే ఈ దీనికి సంబంధించి ప్రజలు మీరు కోపోద్రిక్తులు కామాకండి. ప్రశాంతంగా ఎన్నికలు అయిపోయినాయి, ఎవరు గోళ వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ మీద వీళ్ళ కేసులు, వీళ్ళ మీద వాళ్ళ కేసులు నడిచే ఈ సందర్భంలో దయ ఉంచి ఈ కేసుల జోలికి ఈ డిస్కషన్లో పోకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే ఏ ఒక్కరినైనా సరే మద్దతు ఇవ్వండి. మీరు కూడా ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకుంటూ సంక్షేమ పథకాల్లో వచ్చే డబ్బు తిని హాయిగా బతుకుదాము, పని చేయకుండా దొంగల్లాగా తిరగదామని కాకుండా, చంద్రబాబు నాయుడు కూడా కష్టజీవి, ఆయన అనేక పథకాల ద్వారా ఏదో విధంగా అన్ని వర్గాల్ని, మొన్న ఇక్కడికి వెళ్ళినప్పుడు విజయనగరంలో పలానా సెప్టెంబర్ కాదు జూన్ కాదు ఇంకా ముందే నేను ఎయిర్పోర్ట్ కట్టిస్తానని అంటున్నారు. అదేవిధంగా 6 ఎయిర్పోర్ట్లు చెప్పారు. మా జిల్లా నెల్లూరు జిల్లా దగదర్తి ఎయిర్పోర్టు, ఆ స్థలానికి నేను వెళ్ళి చూసి వచ్చాను. నేను 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయింది. ఎవరు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తీసుకున్నది, ఈ రోజు దాకా దిక్కుముక్కు లేదు. సో అటువంటివి కూడా కడతామని అంటున్నారు. ఆ పందాలో ప్రతిపక్ష నాయకుడైన జగన్ కూడా సహకరించి, ఆయన కూడా రాష్ట్రాభివృద్ధి అంటే నాకు ఇష్టం అని చెప్తున్నాడు కాబట్టి, ఆయన ఒక రాజధాని కాదు 3 రాజధానులు అన్నాడు కాబట్టి ఖచ్చితంగా మంచే జరగద్దని ఆశిద్దాము. ఒకవేళ ఎవరైనా అరెస్ట్ అయినా అది పెద్ద విషయం కాదు, అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. జగన్ గారు పోయి వచ్చారు, చంద్రబాబు నాయుడు పోయి వచ్చారు. కాబట్టి మనం అనుకుంటాం ఫండమెంటల్ రైట్స్ వైలేషన్ చాలా సీరియస్ అఫెన్స్ చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ పవర్ ఉన్న వాళ్ళు దాన్ని ప్రాపర్గా వాడుతున్నారా లేదా అనేది వాళ్ళ వాళ్ళ అంతరాత్మకే తెలుస్తుంది. అది రాజకీయ సోపాన పటంలో ఖచ్చితంగా ఒకరిని మీద ఒకరు మనసులో ఉంటది, బయటికి మటుకు వేరే విధంగా మాట్లాడతారు. కాబట్టి ఆ మాటలు కాకుండా వాస్తవంగా అందరూ కూడా కలిసికట్టుగా మంచిగా ప్రేమగా ఉంటారని మనం ఆశిస్తాం.
రైట్ సార్, చాలా బాగా వివరణ ఇచ్చారు. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.